జిల్లా కేంద్రమైన చిత్తూరు మామిడి మార్కెట్ యార్డు పరిధిలోని మామిడి మండీల్లో టేబుల్ రకాల మామిడి సీజన్ జోరందుకున్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. నిత్యం మూడు వందల యాభై నుండి నాలుగు వందల టన్నుల వరకు సరుకు మామిడి మండీలకు చేరుతుంది. సీజన్ మొదట్లో బేనీషా వంటి టేబుల్ రకాల ధరలు నిలకడగా సాగుతున్నాయి. ప్రస్తుతం రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, పంజాబ్లకు చెందిన ఎగుమతిదారులు పోటీలు పడి కాయలు కొనుగోలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో బేనీషా మామిడి ధరలు పెరిగే అవకాశాలున్నాయని మండి యజమానులు పేర్కొంటున్నారు. పక్వానికి వచ్చిన నాణ్యమైన బేనీషా కాయలకు మంచి ధర లభిస్తుందని ఎగుమతిదారులు, మండి యజమానులు చెబుతున్నారు. నిన్న సాయంత్రం వరకు చిత్తూరు మామిడి మార్కెట్ యార్డు పరిధిలో ఉన్న మామిడి మండీల్లో మామిడి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. బేనీషా ఇరవై వేల నుండి ఇరవై ఎనిమిది వేల వరకు టన్ను ధర పలికింది. కవర్లు తొడిగిన బేనిషా కాయలైతే ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేలు టన్ను ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక కాలేపాడు విషయానికి వస్తే ముప్పై వేల నుండి కాయ సైజు బరువు బట్టి నలభై నలభై వేల వరకు ధర పలికింది. ఇక మల్లికా రకం కస్తూరి నీలం మల్లికా రకం మామిడి రకానికి విషయానికి వస్తే టన్ను ధర ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేల వరకు పలికింది. హిమాం పసంద్ అయితే డెబ్బై వేల నుండి టన్ను ధర తొంభై వేల వరకు పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక మలుగుబ విషయానికి వస్తే నలభై వేల నుండి నలభై ఐదు వేల వరకు కాయ సైజు బరువును బట్టి వ్యాపారులు కొనుగోలు చేసినట్లు మండీల యజమానులు పేర్కొన్నారు. ఇక తోతాపూరి లైనింగ్ కలర్ ఉండే కాయలు పదహైదు వేల నుండి టాప్ అండ్ టాప్ పద్దెనిమిది వేల వరకు కూడా ధర పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ ధరలు ఇంచుమించు చిత్తూరు మామిడి మార్కెట్ యార్డ్ పరిధిలో ఉన్న మామిడి మండీల్లో నిన్న సాయంత్రం వరకు కొనసాగినట్లు మార్కెట్ యార్డ్ కమిటీ అధికారులు పేర్కొన్నారు.